శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. భోగ భాగ్యాల భోగి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భోగి అనే మాట భుగ్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందని చరిత్ర చెబుతుంది. భోగం అంటే సుఖం, అనుభవం, పవిత్రం, శుభం. శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైపోయి భోగాన్ని పొందిందని పురాణోక్తి. అందుకు సంకేతంగా ఆ రోజును భోగి అంటారు. ఈ రోజున ఆలయంలో గోదాదేవి రంగనాయకుల కళ్యాణం వైభవోపేతంగా చేస్తారు. శ్రీ మహావిష్ణువు వామనుడిగా వచ్చి బలిని అణిచివేసింది భోగినాడే. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను గోపాలులను రక్షించింది భోగినాడే. పరమేశ్వరుడు రైతుల కోసం నందిని భూమికి పంపింది భోగినాడే. ఇన్నింటి వలన భోగి పవిత్ర దినంగా భాసిస్తుంది. సంక్రాంతి మనకు చాలా పెద్ద పండుగ. 4 రోజుల పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. సంక్రాంతికి ముందు రోజు దక్షిణాయనంలో చివరి రోజు భోగి. భోగినాడు తెల్లవారక ముందే లేచి ముందుగా చలిమంటలు వేసుకుంటారు. ఈ భోగిమంటలకున్న ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. దీని ప్రధాన ప్రయోజనం ఆరోగ్య సిద్ధి. ఈ మంటలలో కట్టెలు, పిడకలు, పాత వస్తువులు, పాత చెక్క వస్తువులు వేస్తారు. అంతేనా, పాత చీపుర్లు, పాత చేటలు వేసి అరిష్టాలను పోగొట్టుకుంటారు. ఇక్కడ మనం ఒక అంతరార్థాన్ని గ్రహించాలి. మనలోని మాలిన్యాన్ని మంటల్లో కాల్చివేసి మనసుని నిర్మలంగా ఉంచుకొని సర్వదా సత్ప్రవర్తనను అలవర్చుకోవాలనేది ఈ చలిమంటల పరమార్థం. అదే ఈ చలిమంటలలో ఇమిడి ఉన్న సందేశం. రావి, మామిడి, మేడి, వేప, చింత చెట్ల కలపను ఈ మంటల్లో వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ వృక్షాలే. వాటితో కలిసిన గాలి ఔషధయుతమవుతుంది. ఆ గాలి పీల్చిన మనకు అన్ని రకాల ఔషధాలు అంది ఆరోగ్యం చేకూరుతుంది. పిడకలు కాలడం వలన గాలి శుద్ధి అవుతుంది. సూక్ష్మక్రిములు నశిస్తాయి. దీని నుండి వచ్చే పొగ మనకు రోగాలు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా శ్వాసకోశ రోగాలు అంటకుండా రక్షణనిస్తుంది. అంతేకాదు, ఈ కాలం చలికాలం ఒక రకంగా సంధికాలం. ఆ సమయంలో వణికించే చలి ఉంటుంది. ఆ చలిని తట్టుకోవడానికి, శరీరాన్ని వెచ్చగా కాచుకోవడానికి ఈ భోగి మంటలు వేసుకుంటారు. అటు అగ్నిదేవుని ఇటు వాయుదేవుని ఆరాధించినట్లు అవుతుంది. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఈ మంటల్లో చలి కాచుకుంటారు. ఇది ఐకమత్యానికి ఆలవాలం. తెల్లవారాక తలంటుకొని కొత్త బట్టలు కట్టుకొని పూజ చేసుకొని పండుగ చేసుకుంటారు. చిన్నపిల్లలకు భోగి పళ్ళు తల మీద పోసి ఆశీర్వదిస్తారు. రేగుపళ్ళు, పూలు, నాణేలు కలిపి పోస్తారు. ఇది ఆయురారోగ్యాలకే. నిజానికి మన పండుగలన్నీ కాలానికి అనుగుణంగా ఆరోగ్యాన్ని అందించడానికే పెట్టారు మన వాళ్ళు. ఏ పండుగైనా ఆ ఋతువుకు సంబంధించే ఉంటుంది. ఈ చలికాలంలోనే రేగుపళ్ళు వస్తాయి. అవి చిన్నవారి తలకు తగిలితే ఆరోగ్యం, అందుకే తల మీద పోస్తారు. పిల్లలకు దిష్టి తగలకుండా బాలారిష్టాలు తొలగి ఆయురారోగ్యాలు అందుతాయి. ఒకవైపు ఆనందం, మరోవైపు ఆరోగ్యం, ఇంకోవైపు ఆశీర్వాదం. ఈనాడు పిల్లలకు అందే ఆశీస్సులు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులుగానే విశ్వసిస్తారు. సాయంకాలం బొమ్మల కొలువు పెట్టుకుంటారు. బొమ్మల కొలువులో అనేక వరుసల్లో దేవతామూర్తులను, వన జీవుల బొమ్మలను, పుష్పగుచ్చాలను, కృత్రిమ జలపాతాలను, మరెన్నో రకరకాల బొమ్మలను అమరుస్తారు. పేరెంటాలను పిలిచి వాయనాలిచ్చి అందరూ కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ముత్తైదువులకు వాయనమివ్వడం అంటే ప్రత్యక్షంగా గౌరీమాతను పూజించడమే. దీని వలన ఇంటికి కొత్త కళ, శోభ కలుగుతాయి. అందం రెట్టింపవడమే కాక దిష్టి పోతుంది. బొమ్మల కొలువును తీర్చాక హారతులిచ్చి నమస్కరిస్తారు. చిన్నపిల్లల చేత, కన్యపిల్లల చేత ఈ బొమ్మల కొలువును పెట్టిస్తారు. కన్యపిల్లలకు భగవంతుడి వంటి భర్త లభిస్తాడన్న నమ్మకమే బొమ్మల కొలువు ప్రయోజనం. హరినామస్మరణ చేస్తూ హరిదాసులు వీధి వీధి తిరిగి ధాన్యాలు కానుకలతో తృప్తి చెందుతారు. హరిదాసులకు చేసే దానంతో శ్రీహరి ఆనందిస్తాడని ఆర్యోక్తి. మానవ సేవే మాధవ సేవ కదా. ఎద్దులను నందీశ్వరునిలాగా భావిస్తూ మనోహరంగా అలంకరించి ఇంటింటికి తిప్పి బసవన్నల చేత ఆడించి బట్టలు, పశుగ్రాసము, ధన ధాన్యాలను బహుమానాలుగా గ్రహిస్తారు. ఈనాడు హరిదాసులకు గంగిరెద్దుల వారికి చేసే దాన ధర్మాల పుణ్యం ఏటికేడాది ఉంటుందని, తత్ఫలం తరువాతి తరాల వారికి లభిస్తుందని పెద్దల మాట.
పెద్దల మాట పెరుగన్నం మూట అన్నారుగా, అంటే చలువ చేస్తుందని. వారి మాటలను పాటిస్తే అందరికీ శుభస్కరమే. భోగి పండుగను దేవేంద్రుని ఆరాధించే విధంగా జరుపుకుంటారు. వర్షాలను కురిపించేది దేవేంద్రుడే. మూడు కాలాలలోనూ వానలను కురిపించి రైతులకు ఆనందం, ఆనందలోకానికి ఆనందం, లోకానికి ఆహారం, అందరికీ ఆహ్లాదం కలిగించేది ఇంద్రుడే. అందుకే ముఖ్యంగా రైతులు ఇంద్రుని పూజిస్తారు. పంటలు చేతికి అంది వచ్చే కాలం ఇది. అందుకే ఈ పండుగను మహేంద్రోత్సవం అని, రైతులు పండుగ అని, పంటల పండుగ అని అంటారు. పిండి వంటల ఘుమఘుమలు, కొత్త బట్టల తళతళలు, పిల్లల ఆటపాటలు, కేరింతలు, కలలు కలలు, గలగలలు, ఆనందం, ఆరోగ్యంతో బ్రతుకు పండినట్లవుతుంది. భోగి పండుగ ఇంత కోలాహలంగా ఉంటుంది. భోగి భక్తిపూర్వకంగా, ఆనందదాయకంగా, అనుభవాత్మకంగా, యోగదాయక, సుఖప్రద, పవిత్రయుత, భోగదాయక, భాగ్యదాయక, శుభప్రదమైన పండుగ. శోభను కూర్చే రంగవల్లికలు గురించి తెలుసుకుందాం. తీరైన సంపద ఎవరింట నుండు దినదినము ముగ్గున్న లోగిళ్ల నుండు అన్న కవి మాటలకు తగినట్లు మన సాంప్రదాయంలో ముగ్గులకు ప్రత్యేక స్థానం ఉంది. గుమ్మం ముందు వేసే ముగ్గుల్లో ఆధ్యాత్మికత కూడా మేళవించి ఉంటుంది. ముంగిలిలో ముగ్గులు చూడగానే మనకు మనసుకు ఆనందం, ప్రశాంతత కలుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే వాకిలి ముందు ముగ్గు వేయడం మన దేశ సాంప్రదాయం. మన దేశంలో ముగ్గులను ఉత్తరాదిన రంగోలీ, తమిళనాడులో కోలం, బెంగాలీలో అల్పన, రాజస్థాన్లో మండల, సంస్కృతంలో మండలం, రంగవల్లికలని అంటారు. దేశంలోని అన్ని ప్రాంతాల్లో ముగ్గులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ముగ్గులు వేయడం కూడా చతుష్షష్టి కళల్లో ఒక కళ. వాకిలి ముందు గోమయంతో కల్లాపి చల్లి బియ్యపిండితో కానీ సున్నపు రాతితో చేసిన ముగ్గును కానీ వేస్తారు. గోమయంతో చల్లిన కల్లాపి వలన ఇంట్లోకి సూక్ష్మక్రిములు రావని ఒక నమ్మకం. ఇంటికి చెడు దృష్టి సోకదని అంటారు. వాకిలి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి ఇంట స్థిర నివాసం ఉంటుందని ఒక నమ్మకం. చుక్కల ముగ్గులు, గీతల ముగ్గులు, ఇలా రకరకాల ముగ్గులు వేస్తారు.
ఒక్కొక్క ముగ్గుకి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. ముగ్గుని 9 చుక్కలతో ప్రారంభించాలని పెద్దలు అంటారు. 9 చుక్కలను నవగ్రహాలకు గుర్తుగా చెబుతారు. మధ్యలో సూర్యుని చిత్రించి దాని చుట్టూతా ఈ చుక్కలను కలుపుతారు. ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గును వేసినందు వలన అతిథి అభ్యాగతుల రాకతో ఆ ఇంట ధనధాన్యాలకు లోటు ఉండక లక్ష్మీదేవి నివసిస్తుందని మన విశ్వాసం. ధనుర్మాసం ప్రారంభమైన నాటి నుండి నెల పట్టడం అని ముగ్గులను వేస్తారు. సంవత్సరమంతా ప్రతిరోజు ముగ్గులు వేసిన ధనుర్మాసం నెల రోజులు మహిళలు ఉదయాన్నే మేల్కొని ఇంటి ముందు ముగ్గులు వేసి పసుపు కుంకుమలు పువ్వులతో ఆ ముగ్గులను అందంగా అలంకరిస్తారు. పూలన్నా ముగ్గులన్నా అమ్మాయిలకే కాదు, ఆ శ్రీ మహాలక్ష్మికి కూడా ఎంతో ఇష్టం. అందుకే ఏ పండుగ వచ్చినా ముంగిట తెల్లని ముగ్గును వేసి రకరకాల రంగులతో శోభాయమానంగా తీర్చిదిద్దుతారు. సాధారణంగా పండుగ వేళల్లో, శుభకార్యాల సమయంలో, పూజలు వ్రతాలు చేసుకునే సమయంలో బియ్యపు పిండితో ముగ్గులను వేస్తారు. అందువలన మనం సూక్ష్మక్రిముల ఆకలిని కూడా తీర్చినట్లు అవుతుంది. ఆ రూపేణ ఎంతో కొంత పుణ్యం ప్రోధి చేసుకోవడం జరుగుతుంది. గుమ్మం ముందు వేసిన రంగవల్లిక మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. అందులో పొదిగిన రంగులు కనువిందు చేయడమే కాక ఆనందాన్ని కూడా ఇస్తాయి. ధనుర్మాసంలో రోజుకు ఒక్కొక్క రకం ముగ్గు వేస్తారు. ముందుగా చుక్కల ముగ్గులో ప్రారంభిస్తారు. అవి 9, 11, 16, 21 అంటూ సరి బేసి చుక్కలను పెట్టి ఆ చుక్కలను ఒకదానితో మరొకదానిని అందంగా కలుపుతూ ముగ్గును పూర్తి చేస్తారు. ఆ సమయంలో బుద్ధికి ఏకాగ్రత, సమయస్ఫూర్తి అధికమవుతుంది. అంతేకాక ఆలోచనలతో సమస్యలను అధిగమించడంలో కూడా మెళకువలు తెలుస్తాయి. ఆ తరువాత గీతల ముగ్గులు కూడా వేస్తారు. అందులో రకరకాల గీతలను అనేక విధాలుగా కలుపుతూ జీవితంలోని సమస్యలను నేర్పుగా ఎదుర్కొనే జ్ఞానాన్ని పొందుతారు. ఇది ఒక విధంగా బుద్ధికి పదును పెట్టే ప్రక్రియ. నెలపెట్టిన నాటి నుండి ఎన్ని రకాల ముగ్గులు వేసినా ప్రత్యేక దినాల్లో వేసే ముగ్గులు ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి రోజున వాకిళ్ల ముగ్గుల్ని వాకిళ్ల ముగ్గుని ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ స్వాగత రంగవల్లికని, భోగి రోజు భోగి కుండలు, సంక్రాంతి పండుగ రోజు చెరుకుగడలు మొదలుగా గల వ్యవసాయ సంబంధిత చిత్రాలతో, కనుమ రోజు కొందరు పాము ముగ్గులు, మరికొందరు రథం ముగ్గుని వేస్తారు. రథం ఉత్తరం వైపుకు వెళ్తున్నట్లుగా వేస్తారు. ఉత్తరం కుబేరస్థానం కనుక కుబేరునికి ఆహ్వానం పలుకుతూ ఈ రంగవల్లికను రచించడం జరుగుతుంది. అందుకే కాదు, జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. లెక్కల్లో జ్ఞానాన్ని పెంచుతుంది. ఎందుకంటే ఒక చుక్క తగ్గినా ముగ్గు సరిగా రాదు. అందువలన లెక్కల్లో జ్ఞానాన్ని పెంచుతుందని చెప్పవచ్చు. చుక్కలను కానీ గీతలను కానీ ఎలా కలపాలి, ఎన్ని చుక్కలు పెట్టాలి, ఎలా వేస్తే అందంగా ఉంటుంది అని ఆలోచించడమే అందుకు కారణం. ఇది ఒక ప్రహేళిక వంటిది. అంతేకాక ఇది శారీరక వ్యాయామాన్ని కూడా కలుగజేస్తుంది. ప్రారంభించినప్పటి నుండి పూర్తయ్యేదాకా చుక్కలు పెట్టడానికి, ముగ్గును గీతలతో కలపటానికి వంగటం లేవటం వలన నడుముకి మోకాళ్లకు వేళ్లతో పిండిని పట్టి గీతలను గీయటం వలన చేతులకి చేతివేళ్లకి ఏకాగ్రతతో దృష్టిని నిలిపి గీతలు గీయడం కళ్లకు కూడా వ్యాయామమే కదా. ఇలా శరీరంలోని అన్ని భాగాలకి మనకి తెలియకుండానే మనం నిబద్ధతతో పనిచేసేందుకు ఉపయోగపడతాయి రంగవల్లికలు. ఈ రోజుల్లో ప్రజలు వ్యాయామశాలలకు వెళ్ళి వ్యాయామాలు చేస్తున్నారు. కానీ ఆనాడు ఈ రంగవల్లికలే శారీరక వ్యాయామానికి ఎంతగానో దోహదపడేవి. స్త్రీలు మాత్రమే ఈ రంగవల్లికలను తీర్చిదిద్దేవారు. కానీ నేడు పురుషులు కూడా అందమైన రంగవల్లులను వేస్తున్నారు. ఎందుకంటే కళాశాలల్లో జరిగే రంగోలీ పోటీల్లో పురుషులు కూడా బహుమతులు కైవసం చేసుకోవటం జరుగుతుంది. ప్రఖ్యాత కవి త్రిపురనేని గోపీచంద్ తాను వాకిలి ముందు ముగ్గులు చిత్రించినట్లుగా చెప్పారు. Women ritual and ecology in India and exploration of the Kolam అనే పుస్తకంలో రచయిత విజయ నాగరాజన్ ముగ్గులు, వాటి చరిత్ర, మహిళల జీవితంలో నాటి ప్రాధాన్యతను గురించి చెప్పారు. వేదాలలో సూర్యారాధన కోసం అనేక రకాల చిత్రాలను చిత్రించినట్లుగా నాగరాజన్ తన పుస్తకంలో పేర్కొన్నారు. అలానే మధ్యయుగానికి చెందిన ఆండాల్ అనే కవయిత్రి భగవద్ఆరాధనలో ముగ్గుని గురించి పేర్కొనడం జరిగింది. వృత్తాకారంలో వచ్చే గీతలతో వేసే ముగ్గు భూత ప్రేత పిశాచాలను దరికి రాకుండా చేస్తుంది.
మనం వేసే పద్మాల చుక్కల ముగ్గులలో అనేక కోణాలు దాగి ఉంటాయి. వానిని మనం కేవలం గీతలు చుక్కల వలె భావించరాదు. మంత్రాలతో కూడిన యంత్రాల వలె తంత్రశక్తిని కూడా కలిగి ఉంటాయి. అందువలన దుష్టశక్తులు మన దరి చేరకుండా కాపాడుతాయి. అందుకే ముగ్గు చిన్నదా పెద్దదా అని కాదు ముఖ్యం. ఏ ముగ్గుని కూడా తొక్కకూడదు. ముగ్గంటే లక్ష్మీ స్వరూపం. వానిలోని పాజిటివ్ శక్తి వలన దైవశక్తి ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. ముగ్గులు ధార్మిక క్రతువుల్లో ఒక భాగంగా చెప్పవచ్చు. విశ్వంలో ఉండే శక్తులని, దేవతలను, భూమాతను ఆరాధించేందుకు ఇదొక మార్గమని చెబుతారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో పండుగ సమయాల్లో నాలుగు మాడవీధులలోనూ రకరకాల ముగ్గులతో అలంకరించటం మనం చూస్తున్నాం. ఆలయంలో నిత్యం రంగవల్లికలు దిద్దే ఐదవతనంతో సుఖిస్తారని ఒక నమ్మిక. ముగ్గులు భారతీయ జీవనంలో ఒక ప్రముఖమైన భాగాన్ని సంతరించుకున్నాయి. ఇవి కేవలం మనస్సుకు ప్రశాంతతను కలిగించడమే కాక శారీరక వ్యాయామాన్ని కూడా కలుగజేసేటటువంటి ఒక అందమైన ప్రక్రియ. స్వచ్ఛమైన మనసులో అందమైన ఆలోచనలు నింపే రంగులమయమైన సౌభాగ్య జీవితమే అందాల రంగవల్లికలు. మకర సంక్రాంతి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తమసోమా జ్యోతిర్గమయ అనే ఉపనిషద్వాక్యుకి సరైన రూపం సంక్రాంతి. ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభ దినమే సంక్రాంతి. సూర్యకాంతియే సమ్యక్రాంతి అనే సంక్రాంతి. సూర్య భగవానుడు ఉత్తరానికి మళ్ళినప్పుడు జీవశక్తి కలుగుతుంది. ఆ జీవశక్తి జీవన చైతన్యానికి మొదలు. అందుకే సంక్రాంతి పర్వదినం అయింది. ఏ పండుగ అయినా ఆ ఋతువును సంబంధించే ఉంటుంది. శీతోష్ణ కాలాన్ని సమంగా అనుభవించే కాలమే హేమంతం. అందుకే ముందు రోజు అయిన భోగినాడు చలిమంటలు వేసుకుని వెచ్చవెచ్చగా కాచుకుంటారు. సంక్రాంతి అంటే శాంతి, మంచి నడక, మంచి నడవడిక, శాంతికి చక్కని ప్రతీక సంక్రాంతి. సంక్రాంతి నాడు తెలతెలవారుతుండగానే తలంటి పోసుకొని కొత్త బట్టలు కట్టుకొని కళకళలాడుతూ మొట్టమొదటిగా పాలు పొంగించి పొంగలి వండి సూర్యనారాయణునికి నివేదన చేసి నోటిని తీపి చేసుకుంటారు. ఈనాడు పొంగలికి ఎంతో ప్రాశస్త్యం ఉంది. అందుకే తమిళులు తమిళనాడులో ఈ పండుగనే పొంగల్ అని పిలుచుకుంటారు. పొంగలి అనేది పెసరపప్పు, మిరియాలు, నేతితో కలిపి వండే అన్నం. ఇది ఈ కాలానికి అవసరమైనది. ఈ చలిలో ఈ పదార్థాలు ఆరోగ్యాన్నిచ్చేవి. వీటి కలయిక ఇంకా మంచిది ఒంటికి. అందుకే తప్పనిసరిగా పొంగలి వండి తీరుతారు సంక్రాంతి నాడు. సంక్రాంతి బొమ్మల పండుగ, పంటల పండుగ, పశువుల పండుగ, ముగ్గుల పండుగ అంటారు. ఇది అన్ని పండుగల కన్నా పెద్ద పండుగ. సాంప్రదాయకంగా ఈనాడు పితృతర్పణాలు ఇస్తారు. అందుకే ఇది పెద్దల పండుగే కాదు, పెద్దల పండుగ కూడా. లక్ష్మీదేవి స్వరూపాలైన పశువులను విశిష్టంగా పూజించే పుణ్యకాలం ఇది. పశువులన్నిటినీ విశేషించి గంగిరెద్దులని వైభవంగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజించి వాటిని కృతజ్ఞతగా ఆరాధిస్తారు. పంట చేతికంది ఇంటికొచ్చే కాలం ఇది. కొత్త ధాన్యంతో కుటుంబాలు కళకళలాడుతాయి. దాన ధర్మాలకు మహత్తర అవకాశమున్న సమయం ఇది. నూనె గుడ్డల వాళ్ళు, కాటికాపర్లు, హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు, ఇలా ఎందరెందరో యాచకులు ఇల్లిల్లు తిరిగి తిరిగి ఎన్నో రకాల వస్తువులను బహుమానాలుగా అందుకుంటారు. ధాన్యము, పప్పు దినుసులు, బట్టలు, డబ్బు, అలంకార వస్తువులు ఇలా ఎన్నింటినో పొంది ఆ యాచకులు తృప్తితో ఆనందపడిపోతారు. పేద సాధలను ఆదరించే పరోపకారంతో విరాజిల్లే పండుగ ఇది. సంక్రాంతి నాడు చేసే దానాలలో ఉత్తమమైనది కూష్మాండ దానం, అంటే గుమ్మడికాయ. ఈ దానం అధిక ఫలాన్ని ఇస్తుంది. కూష్మాండ దానం భూదానంతో సమానం. ఇది భూదాన ఫలితాన్ని అందిస్తుంది. ఈనాడు పెరుగును దానం చేస్తే ఉత్తమ సంతానం ప్రాప్తిస్తుంది. ద్రోణుని భార్య కృపి ఈ పండుగను భక్తి శ్రద్ధలతో చేసి అపర రుద్రమూర్తి అయిన అశ్వత్థామను పుత్రునిగా పొందింది. యశోదాదేవి కూడా ఈ పండుగను చేసుకుని పరమాత్ముడైన శ్రీకృష్ణునికి తల్లి అయ్యింది. సంక్రాంతి నాడు రకరకాల రంగవల్లులు ముగ్గులు తీరుస్తారు. ఈ ముగ్గులలో విశేషార్థం ఉంది. పేడ నీటితో కళ్ళాపి చల్లి, పేడ ముద్దలతో గొబ్బెమ్మలను తీర్చి, పసుపు కుంకుమ అద్ది పూలతో అలంకరించటం వలన క్రిమి కీటకాలు ఇంటిలోకి రాలేవు. అలా మన ఆరోగ్యం పదిలంగా నిలుస్తుంది. బియ్యం బియ్యం పిండితో ముగ్గులు వేస్తాం కాబట్టి అది చీమలకు ఆహారం అవుతుంది. మరొక విశేషం, ముగ్గు పేడ పూలల్లో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే ప్రతి గడప ముందు ముగ్గుంటుంది, ప్రతి గడపకు పసుపు ఉంటుంది. అలా లక్ష్మీ కటాక్షం అంటే సిరి సంపదలు మనింట స్థిరంగా నిలిచి ఉంటాయి. అన్ని ముగ్గులలోకి రథం ముగ్గు ప్రశస్తమైనది, తప్పనిసరి అయినది. తాబేలు ఆకారంలో ముగ్గు వేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ముగ్గుల మీద గొబ్బెమ్మలను పేర్చి శుభాలను పొందుతారు. ఈ శుభాలు రెండు విధాలు. గొబ్బెమ్మ మంగళ గౌరీదేవి రూపం. గొబ్బెమ్మలను పెట్టి పూలతో అలంకరిస్తారు. అంటే గౌరీమాతను పూజించినట్లే. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ ఆడుతూ తామర పువ్వు వంటి తమ్ముణ్ణియ్యవే, చామంతి పువ్వు వంటి చెల్లెల్నియ్యవే, మొగలి పువ్వు వంటి మొగుణ్ణియ్యవే అంటూ గొబ్బి పాటలు పాడుతూ సంబరపడిపోతారు. ఈ ఆటపాటలు ఎక్కువగా కన్యపిల్లలవే. గొబ్బి రూపంలో గౌరీదేవిని ఆరాధించి పరమశివుని వంటి పతిని పొందాలని కోరుకుంటారు. అంతేనా, ఆడపిల్లలు కోలాటలాటలతోనూ మగపిల్లలు గాలిపటాలతోనూ అలసిపోయేదాకా ఆడుకుంటారు. ఆ ఆటపాటల సంబరమే ఆరోగ్యదాయకం. ఆరోగ్యదాయకం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది శాస్త్రవచనం కదా. ఆటపాటల సంబరమే సంతోషం, సంతోషమే సగం బలం. ఈ పండుగలో ఎన్నో వైద్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. భోగినాడు పొంగలి అరిసెలు, సంక్రాంతి నాడు పొంగలి సజ్జప్పాలు, నువ్వులుండలు, కనుమ నాడు ఆంవడలు అంటే మినుములతో చేసిన పెరుగు గారెలు, పొంగలి తింటారు. ఇవన్నీ కూడా వాతాన్ని హరించేవే. ఈ చలికాలంలో వచ్చే వాత రోగాలకు నువ్వులు, మినుములు, పెసలు మొదలైనవన్నీ ఔషధాలు. అంతేకాదు, శనిదేవుడు మకరాశ్యాధిపతి, వాత ప్రధాన గ్రహం. మకర సంక్రాంతి కాలంలో శనిదేవుని స్మరించి ఈ పదార్థాలను ఆరగిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. చలికాలానికి ఆకులు రాలే కాలానికి విమోచనమిచ్చి క్రొత్త సృష్టి ప్రారంభమయ్యే కాలమే ఉత్తరాయణం. అందుకే సంక్రాంతికి సంకెళ్లలో ఉన్నవారికి కూడా విముక్తి అనే సామెత ఏర్పడింది. సంక్రాంతి నాడు ఒక దివ్య పురుషుడు భూలోకానికి వచ్చి సంవత్సర ఫలితాన్ని శాసిస్తాడు. ఒక్కో సంవత్సరం ఒక్కొక్క రూప విశేషంతో, ఒక్కొక్క పేరుతో, ఒక్కొక్క వాహనం పైన ఒక్కో ఆయుధంతో విచ్చేస్తాడు. సంక్రాంతి నాడు వస్తాడు కనుక ఆ దివ్య పురుషునికి సంక్రాంతి పురుషుడని అంటారు.
సూర్యశక్తియే సంక్రాంతి పురుషుని రూపంలో వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వామనమూర్తి చేత అధోలోకానికి అణచబడిన బలిచక్రవర్తి సంక్రాంతి నాడు భూలోకానికి వచ్చి సంవత్సరానికి ఒకసారి తాను పాలించిన భూమిని కనులారా చూసుకుని తిరిగి తన లోకానికి వెళ్ళిపోతాడు అని శాస్త్రవచనం. సూర్యదేవుడు మకర రాశిలోనికి ప్రవేశించే కాలాన్ని మకర సంక్రమణం అంటారు. సూర్య సంక్రమణం జరిగేది సంక్రాంతి నాడే. అందుకే సంక్రాంతిని మకర సంక్రాంతి అంటారు. ఎన్నో కళలతో, సందడులతో, సంబరాలతో కూడినది పండుగ. కళలు, గలగలలు, కేరింతలు, ఆటపాటలు, ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం అన్నీ కలగలిపిన మహాపర్వదినం సంక్రాంతి. ఓం స్వస్తి, శుభం.